గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. ఏ రంగు దుస్తులు వేసుకోవాలి? ప్రత్యేకించి మహిళలు ఏ రంగు వస్త్రాలు కట్టుకుంటే లేదా చీరలు కట్టుకుంటే శుభప్రదము, ఏ రంగు కట్టుకుంటే అశుభం జరుగుతుంది, ఏ రంగు వస్త్రాలు కట్టుకుంటే కలిసి వస్తుంది, ఏ రంగు వస్త్రాలు కట్టుకుంటే దరిద్రం పడుతుంది. ఇక ఆ తర్వాత క్వశ్చను, అమ్మవారికి ఎలాంటి వస్త్రాలు కట్టాలి, అమ్మవారికి ఏ రంగు చీరలు కడితే ఎలాంటి ఫలితాలు ఉంటాయి? అందరికీ తెలిసింది, ఈ మధ్యకాలంలో ఈ ప్రచారాలు ఎక్కువైపోయాయి. ఈ ప్రచారాలు రేపు శ్రావణ మాసం నాటికి ఇంకా బాగా హై లెవెల్లో ఊపందుకుంటాయి. అమ్మవారికి ఈ రంగు చీర కట్టాలి, ఆ రంగు చీర కట్టాలి, పువ్వులు కూడా ఈ రంగు పుష్పాలతో పూజించాలి. ఆ తర్వాత నైవేద్యాలు కూడా ఈ కలర్లో ఉండేది పెట్టాలి. ఈ రంగు అంటే అమ్మవారికి ఎక్కువ ఇష్టం. అమ్మవారు వీళ్ళకి రాత్రి ఫోన్ చేసి చెప్పినంత తేలిగ్గా చెప్పేస్తారు, ఈ కలర్ అంటే అమ్మవారికి చాలా ఇష్టం. ఇవి ఈ మధ్య కాలంలో ఈ ట్రెండ్లు విపరీతంగా ఎక్కువైపోతాయి. వాస్తవానికి కట్టుకునే వస్త్రాలు ఈ రంగులు ఇవి కట్టుకుంటే ఏదైనా మంచి ఫలితాలు వస్తాయి, ఇవి కట్టుకుంటే ఫలితాలు రావు అనేవి ఉంటుందా? అలాగే లక్కీ కలర్స్ అనేవి కూడా బాగా ఈ మధ్యకాలంలో మొదలుపెట్టారన్నమాట. సోమవారం ఈ రంగు వేసుకోవాలి, బుధవారం ఆ రంగు, శుక్రవారం ఈ రంగు, ఆదివారం ఈ రంగు. ఈ రంగు వేసేసుకొని ఆఫీస్కి వెళ్తానో లేకపోతే ఇంటర్వ్యూకి వెళ్తానో మంచి బాగా ఇంటర్వ్యూ అటెండ్ అయితే బాగా మంచి ఫలితాలు వస్తాయి, సెలెక్ట్ అవుతారు. అలాగే మీ మీ జాతక రీత్యా ఈ రంగులు వేసుకోవాలి. మొదటిసారి ఉద్యోగానికి పెడుతున్నప్పుడు, ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు, ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు, మొదటిసారి ఏదైనా సరే కార్యక్రమానికి వెళ్ళేటప్పుడు ఇదో ఈ కలర్ వేసుకోవాలి, ఈ కలర్ షర్ట్ వేసుకోవాలి, ఈ కలర్ డ్రెస్ వేసుకోవాలి. ఇవి ఈ మధ్యకాలంలో బాగా ప్రచారం జరుగుతున్నాయి. అసలు ఈ కలర్స్ నిజంగా పనిచేస్తాయా? అదేమంటే లక్కీ కలర్స్ అని అంటున్నారు. రంగులండి ఆకర్షణీయంగా అనిపిస్తాయి కళ్ళకు చూడడానికి. ఈ వర్ణాలన్నీ కూడా ఆకర్షణీయంగా అనిపిస్తాయి. కొన్ని రంగులు పగల ఆకర్షణీయంగా అనిపిస్తాయి, కొన్ని రంగులు రాత్రి ఆకర్షణీయంగా అనిపిస్తాయి. ముదురు రంగులు పగల ఆకర్షణీయంగా అనిపిస్తాయి, లేత రంగులు రాత్రి వేళల్లో ఆకర్షణీయంగా అనిపిస్తాయి. ఇవి రంగుల రంగుల వస్త్రాలు ధరించినప్పుడు ధరించిన వాళ్ళు ఇంకా అందంగా ఉంటారు, చూడడానికి చక్కగా ఆకర్షణీయంగా కనిపిస్తారు. ఈ ధరించడంలో ఇంకా నేర్పు సహజంగానే ధరించే వాళ్ళకు ఉంటుంది. ఉదాహరణకి ఎవరైనా ఒక వ్యక్తి, ఒక అబ్బాయి బ్లాక్ షర్టు బ్లాక్ ప్యాంటు వేసుకో, షర్ట్ ఒక రంగు ప్యాంట్ ఒక రంగు వేసుకుంటాడు అనమాట. అప్పుడు అది ఇంకా నీట్గా చూసేవాడికి ఇంకా లుక్గా ఆకర్షణీయంగా కనపడుతూ ఉంటుంది. మహిళలు కూడా అంతే, శారీ ఒక కలర్ వేస్తున్నారనుకోండి, దానికి ఇంకొక కలర్ బ్లౌజ్ వేసుకుంటారు. ఇప్పుడు sari green colour, blouse green colour, పైనుండి కిందకి గ్రీనే వేసుకోరు కదా, ఏదో గ్రీన్ కలర్ శారీ వేసుకుంటారు, రెడ్ కలర్ బ్లౌజ్ వేసుకుంటారు. అవునా? అంటే లుక్ బాగుండడం కోసము చక్కగా బట్టలు ఏర్పరచుకొని డిజైన్ చేసుకొని మిక్స్ అండ్ మ్యాచ్గా చక్కగా ధరిస్తూ ఉంటారు, ఆకర్షణీయంగా ఉంటారు. ఇంతవరకే రంగుల విషయము. ఇంతకు మించి ఇవి లక్కీ, ఇవి వేసుకోవాలి, అవి వేసుకోవాలి అనేసి ఇంటర్వ్యూలకు పోయే వాళ్ళకి మనమే సలహాలు ఇస్తాం.
మిగతా మహిళలకు కూడా ఏ రంగు చీరలు కట్టుకోవాలి, ఎలా ఉండాలని మనమే సలహాలు ఇస్తాము. చివరికి అమ్మవారికి దేవుడికి ఏ రంగులు కట్టాలి, ఈ రంగులు కట్టేస్తే ఫలితాలు వస్తాయని మనమే ప్రచారాలు చేసేస్తాం. అదేమంటే అమ్మవారికి అది ఇష్టమైన రంగు అని చెప్తాం. దాంతో జనాలకు వేలం వెర్రి. ఇప్పుడు అమ్మవారికి ఏదో ఎరుపు రంగు చీర ఇష్టమంట, పసుపు రంగు చీర ఇష్టమంట, ఆ చీర కోసం ఎక్కడికి వెళ్ళాలి, ఎలా తీసుకురావాలి, దానికి మళ్ళీ బోర్డర్లు ఏ బోర్డర్ ఉండాలి, ఎంతలో కొనాలి, ఎలా కట్టాలి, ఇహ ఈ వేరులో మనవాళ్ళు పడిపోతారు. గుర్తుపెట్టుకోవాలి, అమ్మవారికి అలంకారం చేసే చీరల్లో దేవాలయంలోనైనా లేకపోతే ఇంట్లో అయినా సరే, ఇంట్లో ఎవరైనా ఈ అమ్మవారిని అలంకరించుకోవాలనుకుంటారు శ్రావణ మాసం అది వచ్చినప్పుడు. మామూలుగా అయితే సింపుల్గా మామూలు మహిళలకు నేను చెప్తున్నా, మధ్యతరగతి పేదలాంటి మహిళలకైతే ఒక ఫోటో ఉంచుకొని చక్కగా పూజ చేసుకోవచ్చు. చిన్న విగ్రహం ఏదైనా ఉంటే మూర్తి అది పెట్టుకుని కూడా పూజించుకోవచ్చు. కొందరు బాగా డెకరేషన్స్ చేసేసి చీరలు అవి కట్టేసేసి ఇలా చేసుకుంటారు కదా, అలా చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు అంత ఓపిక తీరిక శక్తి ఉంటే చేసుకోండి, ఇబ్బంది ఏమి లేదు. చేసుకోవడం తప్పని చెప్పడం లేదు. కానీ అందరూ ఇలాగే చేయాలని అందరినీ ఒక ఘాటం కట్టేయడం మాత్రం హండ్రెడ్ పర్సెంట్ తప్పే. అందరికీ కుదరకపోవచ్చు, అందరి దగ్గర అంత శక్తి, డబ్బు, ఓపిక ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఉన్నవాళ్ళు ఎలా అయినా చేసుకోండి. అందరూ ఎలా చేస్తేనే ఏదో కరెక్ట్ అనేది కాదు. మీకు వచ్చినంతలో శక్తి ఉన్నంతలో మీరు మీరు చేసుకోండి. అలా ఎవరైనా కూడా అమ్మవారికి డెకరేషన్ చేస్తూ చీర కట్టాలి అనుకుంటే ఒక నలుపు రంగు చీరలు, అలాగే డార్క్ బ్రౌను, కాఫీ రంగులు, ఇలాంటి నలుపు కొంచెం రిలేటెడ్గా ఉండే రంగులు ఏవైతే ఉంటాయో ఆ రంగులు మినహాయించుకొని మిగతా రంగులు ఏవైతే ఉంటాయో చక్కగా ఆ రంగులన్నీ కూడా వాడుకోవచ్చు. బ్రైట్గా ఉన్న రంగులు అంటే ఈ గ్రే అంటే సిమెంటు రంగులు, కాఫీ రంగులు, ఈ బ్లాక్, ఇట్లాంటి ఈ బ్లాక్కి రిలేటెడ్గా ఉండేవి. ఈ గ్రే అంటే ఏంటంటే ఒక విధంగా పాలిపోయిన రంగు అనమాట. అది ప్రత్యేకించి ఒక రంగు కిందకు రాదనమాట. అలాంటివి మినహాయించి మిగతా రంగులన్నిటికి కూడా చక్కగా చీరలుగా కట్టుకోవచ్చు, వస్త్రాలకు వాడుకోవచ్చు. అయితే గుర్తుపెట్టుకోవాల్సిందంటే అమ్మవారికి కానీ దేవుడికి కానీ వాడే వస్త్రాలకి ఖచ్చితంగా అంచులు ఉండాలి. అంచులు లేని గుడ్డలు కట్టకూడదు. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. అమ్మవారికి ఒక చీర కట్టాలనుకోండి, మీరు తెలుపు, క్రీమ్ కలరు, ఎరుపు, మెరూను, పసుపు, పచ్చ, బ్లూ కలరు, ఇట్లాగ ఎన్నైతే కలర్స్ ఉంటాయో ఈ ఏ రంగు అయినా సరే వాడుకోవచ్చు. కాకపోతే ఆ చీరకి ఖచ్చితంగా జరీ బోర్డర్ ఉండేటట్టుగా చూసుకోవాలి. ఏవి పడితే అవి ఫ్యాషన్ చీరలు అవన్నీ కూడా అమ్మవారికి అలంకరించడానికి వాడకూడదు. దేవాలయంలో అమ్మవారికి అలంకరించడం కోసం ఇవ్వనకూడదు. కాబట్టి నలుపు నలుపుకు రిలేటెడ్గా ఉండేవి మినహాయించి శుభప్రదమైన బ్రైట్ కలర్స్ అన్నీ కూడా ఏమైనా కూడా అంచులు ఉండే విధంగా చూసుకొని అమ్మవారికి అలంకరించుకోవచ్చు. ఇది అలంకారం ప్రక్రియలో మనకి ఆరాధనలో అలంకారం కూడా చేస్తాం కాబట్టి అలంకారం కోసం, అంతేగాని ఇది కలితే కడితే ఏదో ఫలితం వస్తుంది అంటే శుద్ధ అబద్ధం. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఏదైనా సరే కట్టినంత మాత్రాన గొప్ప ఫలితాలు ఏం వచ్చేవు, ఆడామెకి చీరలు లేవని కాదు, మనం కట్టే ఇంతోటి చీరలు ఆవిడ ఎప్పుడూ చూడలేదని కాదు. అలాగే మనం కట్టుకునే బట్టలు కూడా, బట్టలు మనం చక్కగా ఉతికిన బట్టలు ఇంట్లో అయితే ఏదో కొంచెం పాతవి రెగ్యులర్గా వేసినవి వేసుకుంటాం, బయటకు వెళ్తే ఇంకాస్త నీట్గా వేసుకుంటాము. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు మంచి ఫార్మల్ వేర్ వేసుకుంటారు. ఆ వేసుకునే బట్టలు ఏవైనా కూడా మీకు నీట్గా డీసెంట్గా లుక్గా ఉండే విధంగా చూసుకోవాలి. ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఏ పడితే అవి వేసుకోలేరు కదా, కాస్త నీట్గా డీసెంట్గా లుక్గా ఉండేలాగా వేసేసుకొని వెళ్ళిపోతే సరిపోతుంది. మీరు ఈ కలర్ వేసుకోవాలి, మీ జాతకానికి ఈ కలరే బాగుంటుంది, ఈ కలర్ షర్ట్ వేసుకుంటేనే నీకేదో అవుతుంది, ఈ కలర్ డ్రెస్ వేసుకుంటేనే నీకేదో అవుతుంది అనేవి ఇవన్నీ కూడా కరెక్ట్ కాదు. ఇవన్నీ కూడా పనికి మాలిన ప్రచారాలు గుర్తుపెట్టుకోవాలి. మనిషికి స్వంతంగా ఆత్మవిశ్వాసం అనేది ఒకటి ఉండాలి. తన పైన తనకు నమ్మకం ఉండాలి. నేను ఈ పని చేయడం విషయంలో నాకు ఇంట్రెస్ట్ ఉంది, ఈ పని నేను చేయగలను, ఈ పని నేను నా వీలైనంత వరకు కూడా శక్తి వంచన లేకుండా చక్కగా చెయ్యాలి, నేను చేయగలను, చక్కగా నేర్చుకున్నాను, ఒద్దికగా ఈ పని నేను చేయగలను అనే ఒక కాన్ఫిడెన్స్ ఆ వ్యక్తికి ఉండాలి. కానీ ఆ వ్యక్తికి లేని కాన్ఫిడెన్స్ని బ్లూ షర్ట్ వేసుకుంటేనో బ్లాక్ షర్ట్ వేసుకుంటేనో ఇంకొక షర్ట్ వేసుకుంటేనో వస్తుందో చెప్పండి. ఏదైనా మనము సోషల్ మీడియా మాధ్యమంగా నేర్పాలి అనుకుంటే మనుషులకి మంచి ఆత్మవిశ్వాసాన్ని నేర్పాలి, ధైర్యాన్ని నేర్పాలి, తెలివితేటలు నేర్పాలి, ఆలోచన విధానాన్ని నేర్పాలి, వ్యక్తిత్వ వికాసాన్ని నేర్పాలి. అవి వదిలేసి నువ్వు ఈ కలర్ వేసుకుంటే నీకు కలిసి వస్తుంది, అదే లక్కీ కలరు, ఈ కలర్ చీరలు కట్టుకుంటే లక్ష్మీ కటాక్షం వస్తుంది, ఈ కలర్ చీరలు కట్టుకుంటే దరిద్రం పడుతుంది. ప్రాణం లేని వస్తువులు ఏం చేయగలుగుతాయండి? మనల్ని మనం చెక్కుకోవాలి, మనల్ని మనం మార్చుకోవాలి, మనల్ని మనం మెరుగుపరుచుకోవాలి అనుకుంటే ఎలాగ ప్రయత్నం చేసేది? ఈ రంగు షర్ట్ వేసుకో, ఆ రంగు చీర కట్టుకో, ఈ విధంగా ప్రయత్నం చేస్తారు. ఆలోచన చేయండి ఒకసారి. కాబట్టి ఇవన్నీ కూడా పనికి మారిన ప్రచారాలు. మహిళలు ఫ్యాషన్గా ఉంటాయి అనేసేసి black colour saris, black colour డ్రెస్సులు వేసుకుంటున్నారు. కానీ సరే, మీరు ఫ్యాషన్ అంటే దానికి ఎవరు ఏం చేయలేరు, ఫ్యాషన్ కావాలనుకున్న వాళ్ళు వేసుకోండి. కానీ దేవాలయాల్లో దర్శనాలకు వెళ్ళేటప్పుడు ఏదైనా దేవాలయాల్లో కానీ ఇళ్లల్లో కానీ ధార్మికమైన పూజలు, వ్రతాలు లాంటి కార్యక్రమాలు ఉన్నప్పుడు ఇంట్లో దేవతార్చన చేసేటప్పుడు లేదా నిత్య పూజ చేసేటప్పుడు నలుపు రంగు వస్త్రాలు ధరించకూడదు. నలుపు కాకుండా మిగతా అన్ని రంగులు ధరించవచ్చు. కాస్త అంచులు ఉండేట్టుగా చూసుకోండి. అంటే మరీ పై నుండి కిందాక మొత్తం అంత ప్లెయిన్ గుడ్డలు కాకుండా ఏదో ఒక డిజైన్లో అంచులో ఉంటాయి, సహజంగా ఉంటాయి అనుకోండి బట్టలన్న తర్వాత ఒక బ్లాక్ వదిలేసేసి మిగతావి ధరించండి. అలాగే ప్రత్యేకించి కలర్ విశేషం అనేది ఈ మధ్య దీక్షలు తీసుకుంటున్నారు కాబట్టి వాళ్ళకు ఉంటుంది. వాళ్ళకి ఏంటంటే యూనిఫామ్ లాగా, ఇదిగో నేను ఈ దీక్షలో ఉన్నాను అనే ఒక శ్రద్ధని, సంకల్ప బలాన్ని బాగా మెరుగుపరిచేందుకు, కలిగించేందుకు దీక్ష వస్త్రాలు. ఉదాహరణకి అయ్యప్ప మాల వేసుకుంటారు ఒక నలభై రోజుల్లో ఏమో, ఆ మండలం పాటు నలుపు రంగు వస్త్రాలు ధరిస్తారు. అది ధరించినప్పుడు ఏమవుతుందంటే ఆటోమేటిక్గా ఇదిగో నేను ధరించాను, ఈ దీక్షలో ఉన్నాను కాబట్టి తప్పుడు పనులు చేయకూడదు, జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్తగా పొద్దున లేవాలి, స్నానం అది చేసేసి చక్కగా పూజ భజన ఇవన్నీ కూడా చేసుకోవాలి, ఏవి పడితే అవి తినకూడదు, సాత్విక ఆహారం తీసుకోవాలి, నలభై రోజుల పాటు ఇలాగే ఉండాలి అనే ఒక దీక్ష అతడికి ఆ శ్రద్ధ నిష్ఠ కుదురుకుంటుంది. అలాగే గోవిందమాల వేసుకునేటప్పుడు పసుపు రంగు వేసుకుంటారు, భవానీ మాల వేసుకునేటప్పుడు ఎరుపు రంగు వస్త్రాలు వేసుకుంటున్నారు. ఇవన్నీ కూడా ఏంటంటే ఈ దీక్షలో కొద్ది రోజులు ఉన్నాను, అని గుర్తు చేసే ఒక యూనిఫామ్ లాంటివి అనమాట. అలా వేసుకోవడం వల్ల ఆ రంగు వస్త్రాలు ఏమైనా వస్తాయా అంటే ఏమీ రావు. ఒక ఎలా అయితే స్కూల్కి వెళ్ళే పిల్లలు ఒక యూనిఫామ్ వేసుకోగానే ఎలా ఏం ఫిక్స్ అవుతాడు, యూనిఫామ్ వేసుకున్నాను అంటే స్కూల్కు పోవాలి అని. అదే ఆదివారం సెలవు రోజున ఆ పిల్లవాడు యూనిఫామ్ వేసుకుంటాడా? ఒక పోలీస్ డ్యూటీ చేసే వ్యక్తి ఇహ పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి, డ్యూటీకి వెళ్ళాలి అనుకున్నప్పుడు తయారేసేసి యూనిఫామ్ వేసుకుంటాడు. అదే ఖాళీగా సెలవు రోజు ఇంట్లో లేజర్గా ఉంటాడు, యూనిఫామ్ వేసుకుంటాడా? ఏదైనా సరే ఒక డ్రెస్ వేసుకునేది ఇహ నేను తరోగా ఈ డ్యూటీలో ఉన్నాను అనే ఒక సంకల్పము వృద్ధి చెందడం కోసము, ప్రతిక్షణం గుర్తుకు రావడం కోసము, అతన్ని ఆ దిశగా బాగా ప్రోత్సాహంగా ఉత్సాహంగా అనిపించడం కోసం, దానికోసం అనేసి ఆయా వస్త్రాలు ధరిస్తారు. అందుకని ఆ వస్త్రం ధరించడం వల్ల వీళ్ళకి ఏవో గొప్ప శక్తులు వచ్చేస్తాయి, అదృష్టాలు పడతాయి, అమ్మవారు అనుగ్రహిస్తుంది, వెంకటేశ్వర స్వామి కరుణిస్తాడు, ఇవన్నీ కూడా ఉత్తమ మాటలేనండి. దీక్షలో ఉన్న వాళ్ళు ఆయా కలర్స్ దీక్షా వస్త్రాలు దీక్ష అయ్యేంత వరకు కట్టుకుని ఉంటారు. మన బోటి వాళ్ళు కూడా డిస్టర్బ్ చేయకుండా ఉంటాం. ఆ దీక్షా వస్త్రాలు చూసేసి వీళ్ళు ఫలానా దీక్షలో ఉన్నారు, వీళ్ళని రోజు ఇంటికి పిలిచేసి దీక్షలో ఉండేవాళ్ళు తినకూడని పదార్థాలు ఏమైనా ఇంట్లో ఉంటే తినమని పెట్టడము ఇవన్నీ చేయం కదా. అంటే ఏంటంటే తాను ఆ దిశగా మంచి సంకల్ప బలంతో అడుగులు వేయడం కోసము, అలాగే తన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఆ విషయం తెలుసుకుని దీక్షలో ఉన్నారన్న విషయం తెలుసుకుని తనని డిస్టర్బ్ చేయకుండా ఉండడం కోసమని దీక్ష వస్త్రాలు. అంతేగాని అవి ధరిస్తే ఏదో శక్తి వస్తుంది అనేది మాత్రము అబద్ధమే. కాబట్టి బట్టల వల్ల, పై పై అలంకారాల వల్ల, రంగుల వల్ల వచ్చేది ఏమీ లేదు. దేనికైనా కష్టపడాలి. నీ ఆచరణ సరిగ్గా లేకపోతే అది మార్చుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఆలోచనలు సరిగ్గా లేకపోతే అవి మార్చుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఒక భవిష్యత్తు గురించి స్థిరమైన ప్రణాళికలు ఉండాలి. దానికి ఒక సాధన ఉండాలి, క్రమశిక్షణ ఉండాలి, పట్టుదల ఉండాలి, సంకల్ప బలం ఉండాలి. ఆ చేసే యాక్టివిటీ నూటికి నూరు పాలు శ్రద్ధ పెట్టి కరెక్ట్గా చేసుకుంటూ పోవాలి. చివరికి ఆ సక్సెస్ని సాధించగలగాలి. సక్సెస్కి షార్ట్ రూట్లు ఉండవండి. ఈ రంగు ఉంగరం పెట్టుకున్నాను, ఆ రంగు మాల వేసుకున్నాను, ఈ రంగు డ్రెస్ వేసుకున్నాను, ఇవి ఉండవండి. సక్సెస్కి ఒక్కటే కష్టపడాలి. కష్టపడితేనే సక్సెస్ వస్తుంది. అదేదో చక్కగా ఆలోచించి ప్రణాళికాబద్ధంగా తెలివిగా కష్టపడు, నీ కష్టం వృధా పోకుండా ఏనాటికైనా నీకు సక్సెస్ వస్తుంది. ఇదొక్కటే ఆలోచించుకోవాలి. అలాగే అమ్మవారు ఆవిడకి రంగులు రంగుల చీరలు ఇచ్చేస్తే ఆ రంగులు అబ్బా భలే ఉందిరా ఈ చీర, ఈ రంగు నాకు ఎంత ఇష్టమో అనుకొని ఆవిడ ఏమీ మనల్ని అనుగ్రహించేదు. అమ్మవారు కానీ లేదంటే దైవం కానీ మనల్ని అనుగ్రహించాలి అంటే మన ఆచరణ ఆ విధంగా ఉండాలి. చక్కటి సదాచారాన్ని పాటించాలి. అలవాట్లు మంచిగా ఉండాలి. మాట మనసు మంచిగా ఉండాలి. హృదయము హృదయ శుద్ధి అంటారన్నమాట. పవిత్రంగా నిర్మలంగా ఉండాలి. చుట్టుపక్కల నలుగురు మనకంటే హీనమైన స్థితిలో ఉన్నప్పుడు దయ చూపించాలి.
ఆకలితో ఉన్నవాడికి గుప్పెడు మెతుకులు పెట్టాలి. పది మంది బాగు కోరుకోవాలి, పది మంది క్షేమంగా చల్లగా ఉండాలని మేలు కోరుకోవాలి. ఇలాంటి మంచి యాటిట్యూడ్, మంచి లక్షణాలు, మంచి సుగుణాలు ఉంటే అమ్మవారు కానీ దైవం కానీ అనుగ్రహిస్తారు. ఇలాంటి మంచి లక్షణాలతో ఉంచుకొని చిన్న పూజ చేసి నమస్కరించుకున్నా చాలు, ఖచ్చితంగా వాళ్ళ అనుగ్రహం ఉంటుంది. ఇవేమీ లేకుండా ఈ రంగు కట్టుకోవాలి, ఆ రంగు కట్టేస్తే అమ్మవారికి నచ్చుతుంది, ఈ కలర్ వేసేస్తే అమ్మవారు వెంటనే అనుగ్రహించేస్తుంది, అమ్మవారికి ఆ రంగు ఇష్టము, ఈ వస్తువు ఇష్టము, ఆ రంగుల వస్తువులేమో కానీ మనం సరిగ్గా ఉంటే దైవానికి అది నచ్చుతుంది. ఇదొక్కటే గుర్తుపెట్టుకుంటే చాలు, మిగతా సందేహాలు ఏమీ ఉండవు. చక్కగా మీకు ఈ వీడియో అర్థమైందని భావిస్తున్నాను. ధర్మో రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణం.